అభివృద్ధి కార్యక్రమాలు టౌన్లో మేము చేస్తాం.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఈరోజు రథసప్తమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. నరసాపురం పట్టణంలోని గోదావరి తీరాన సూర్య దేవాలయంలో సూర్య భగవాన్ని శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ సతీ సమేతంగా దర్శించుకొని ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే దంపతులకు పురోహితులు ఆశీర్వచనాలు అందించారు.
జిల్లా నరసాపురం వశిష్ఠా తీరంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 సీతా సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి మహోత్సవ కార్యక్రమాలు. కాబట్టి ఈవేళ ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అంటే ఈ రోజున సూర్యనారాయణ స్వామి వారిని ఎవరైతే దర్శిస్తూ ఉంటారో, ఎవరైతే ఆయనకి అర్చనాది కార్యక్రమాల్లో పాల్గొంటారో, తీర్థప్రసాదాలు స్వీకరిస్తారో వారందరికీ కూడా ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ సూర్యనారాయణమూర్తి వారు ఈవేళ అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి ఇక్కడ వెలిసి ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తికి పొద్దున్న 4 గంటలకు అభిషేకం, తర్వాత సూర్య నమస్కారములు, 10 గంటల నుండి స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా మేళతాళములతోటి భక్త జన సందోహంతో ఈ కార్యక్రమం జరిపింపబడుతుంది. ఈ కార్యక్రమంలో ఎవరైతే ఈ సూర్యనారాయణమూర్తిని కళ్యాణం కానీ ఈ యొక్క సూర్య నమస్కారాలను కానీ దర్శిస్తారో వారికి ఎప్పుడు కూడా ఆరోగ్యంగా, ఈ గ్రామం అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని లోక కళ్యాణం కోరుతూ ఈ రోజున ఈ కార్యక్రమం అంతా కూడా జరిపింపబడుతున్నది. అందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు.
శ్రీకాకుళం అరసవల్లి సూర్యనారాయణ